హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to Lalitha's Kitchen. ఈరోజు మన వీడియో స్పెషల్ వచ్చేసి panner fried rice ఎలా చేయాలో చూపించబోతున్నా. ఎప్పుడు లంచ్ బాక్సెస్లోకి ఎగ్ రైస్, క్యారెట్ రైస్ ఇవే కాకుండా ప్రోటీన్గా తినాలనిపించినప్పుడు ఇలా pannerrice చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత నేను చూపిస్తున్నట్టు మీడియం సైజులో పన్నీర్ ముక్కల్ని కట్ చేసుకుని వీటిని ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకోండి. మరీ గోల్డెన్ కలర్ వచ్చేవాలి అని చెప్పను కానీ ఇలా జస్ట్ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. మీరు ఇలా ఫ్రై చేసుకుంటే నచ్చదు అనుకుంటే మాత్రం మీరు పన్నీర్ ముక్కల్ని కట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసుకుని వీటిని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. అలాగని మరీ గోల్డెన్ కలర్ రాకూడదండి. జస్ట్ ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, బీన్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. మీరు కావాలనుకుంటే క్యాప్సికమ్, బీట్రూట్ లాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మాత్రం క్యారెట్, బీన్స్ యాడ్ చేసుకుని మరొక టూ మినిట్స్ పాటు వీటిని టాస్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత ఇందులో ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలా వద్దా అనేది మీ ఆప్షన్ అండి, వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి చల్లార్చి పెట్టుకున్న బాస్మతి రైస్ అనేది యాడ్ చేసుకోండి. రైస్ పొరపొరలాడుతూ రావడం కోసం మనం రైస్ కుక్ చేసుకునేటప్పుడు కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని కుక్ చేసుకుంటే రైస్ అనేది పొరపొరలాడుతూ కుక్ అవుతుంది. రైస్ యాడ్ చేసిన తర్వాత ఇందులో వన్ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే కొంచెం వెనిగర్, చిల్లీ పేస్ట్ కూడా యాడ్ చేసుకుని ఇందులోనే కొంచెం మిరియాల పొడి కూడా యాడ్ చేసి వీటన్నిటిని హై ఫ్లేమ్లో ఒక వన్ మినిట్ పాటు టాస్ చేసుకోండి. ఇప్పుడు మీ టేస్ట్కి తగినట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా వేసుకుని మరొక టూ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లోనే బాగా టాస్ చేసుకోవాలి. మనం రైస్ అనేది ఉడికించుకుని చల్లార్చుకున్నాం కదా, ఇప్పుడు రైస్ మొత్తం వేడిగా అయ్యేంత వరకు మనం హై ఫ్లేమ్లో బాగా కలుపుకుంటూ ఉండాలి. రైస్ మొత్తం వేడిగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ తోటి గార్నిష్ చేసుకుంటే ఎంతో సింపుల్గా అయిపోయే panner fried rice అనేది రెడీ అయిపోతుందండి. పిల్లలకి లంచ్ బాక్సెస్లో కానీ లేదంటే హెల్తీగా తినాలనిపించినప్పుడు కానీ ఇలా pannerrice చేసుకోండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. అంతే video. Bye. Thank you for watching. Please like, share and subscribe to my channel.